స్థితిగతులను చూడాలి అని చెప్పి నా ఇంట చాలా శ్రీరాములు గిట్ల వాళ్ళందరూ కూడా నన్ను అడగడం చెప్పిండ్రు. నేను ఇక్కడ స్థానిక శాసనసభ్యులు పద్మావతి మేడం గారు ఉన్నారు కాబట్టి వాళ్ళు వచ్చే సందర్భం అయితే మేము ఇద్దరం కలిసి వస్తాం తప్ప అని చెప్పి ఈ విషయం నేను గౌరవ మన మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి వారికి కూడా చెప్పినాను నేను. ఉప్పల మల్సూర్ అని 72 నుంచి నేను 52 నుంచి 72 వరకు 20 సంవత్సరాలు సూర్యాపేట నియోజకవర్గానికి శాసనసభ్యులుగా పనిచేశాడు.
52 నుంచి 72.
కానీ అలా ఆయన పరిస్థితి, వాళ్ళ కుటుంబ పరిస్థితి కానీ వాళ్ళంతా క్షీణించుకోవడం జరిగింది. కనుక నేను వెళ్తాను సార్ మరి అంటే మీరు పద్మావతి మేడం ఇద్దరు వెళ్ళమని చెప్పారు. వారి ఆదేశం ప్రకారం నేను కూడా ప్రత్యేకంగా అనుకున్నా, ఒక సాయుధ రైతాంగ పోరాటంలో పాల్గొని 20 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండి ఇంత స్థితిగతిని ఎదుర్కొన్నాడు అంటే ఆనాడున్న పరిస్థితులు ఏంది, ఆనాడున్న ఆర్థిక స్తోమత ఏంది, నిజంగా దానికి ఆయన కారణమా లేకపోతే పార్టీ కారణమా, ఎవరి కారణమో మనకు అర్థం. కానీ ఇక్కడికి వచ్చి నాకు అర్థమైంది, నువ్వు కూడా లెక్క ఉండాల్సిన అవసరం ఉంది. అందుకోసమనే వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళు కానీ ఈ స్థితిగతులు ఇట్లా ఉన్నాయి. కానీ ఈరోజు సర్పంచ్ అయితేనే మొత్తం ఇక్కడ కొన్ని అవుతారు. 20 సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేసి ఈ పరిస్థితి ఉందంటే చాలా నేను కూడా బాధపడతా ఉన్నా. తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులకు ఏమన్నా అవసరం ఉంటే ఇల్లు కానీ, ఆల్రెడీ పద్మావతి మేడం గారు కూడా ఇల్లు పెట్టింది. దానికి ఎవరి పేరు పెట్టింది మధు?
పెద్దమ్మ, పెద్ద కోడలు.
పెద్ద కోడలు పేరు ఇల్లు పెట్టిండ్రు. ఇంకా 2-3 ఇల్లు కావాలంటే కూడా పెట్టిస్తాను మేడం. అమ్మ మీకు ఇల్లు కావాలంటే కూడా ఒక ఇంటికి 5 లక్షలు ఇస్తుంది గవర్నమెంట్. మీరు కట్టుకునే స్తోమత ఉంటే కూడా ఇప్పించే బాధ్యత మాది. తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ పరిస్థితిని చూసి నేను మేడం గారు ముఖ్యమంత్రి గారు కూడా చెప్తాను, ఎందుకంటే ఆ స్థాయి నాయకులకు చెప్తేనే తెలుస్తుంది. గత ప్రభుత్వంలో కూడా వీళ్ళు సూర్యాపేట స్టాచ్యూ పెట్టాలి, వాళ్ళకి ఏమన్నా జ్ఞాపకార్థం ఉండాలని ప్రయత్నం చేస్తే ఆ జగదీష్ రెడ్డి ఏంటి దాన్ని కలవనీయలే, పడనీయలే.
హౌస్ అరెస్ట్ చేసిండండి.
హౌస్ అరెస్ట్ చేసి వీళ్ళందరూ కూడా 144 సెక్షన్ పెట్టి కనీసం ఆడ స్టాచ్యూ పెడదామన్నా కూడా కుదరనీయలే. అంటే దుర్మార్గమైన వ్యవస్థ అది. అందుకోసమని ప్రజల చేత ప్రజల కోసం ఎన్నుకోబడిన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, ఆ ప్రభుత్వంలో ఇవాళ ప్రజలకు స్వేచ్ఛ దొరికింది. ఆ స్వేచ్ఛ వాతావరణంలో ఇలాంటి త్యాగదానులు, మల్సూర్ లాంటి త్యాగదానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా చిహ్నంగా మన సూర్యాపేటలో కూడా ఆల్రెడీ ఇక్కడ స్టాచ్యూ కూడా మన వాళ్ళే, మధు తన కాంగ్రెస్ పార్టీ అయినా కూడా ఇక్కడ ఒక నాయకుడు ఉండాలి చిహ్నం అని మరి ఆడ గొప్పగా విగ్రహం పెట్టడం జరిగింది. అదేవిధంగా ఆయన నాలుగు సార్లు ఎమ్మెల్యే కాబట్టి సూర్యాపేటలో కూడా విగ్రహం పెట్టాలని చెప్పినాను. నేను కూడా ఉత్తమ్ సార్, అతను నాలుగు సార్లు ఎమ్మెల్యే, ఎవరు చిన్న చిన్న సర్పంచులు గిర్పంచులు పోతేనే విగ్రహాలు పెట్టుకుంటారు జ్ఞాపకార్థం. కనుక ఉప్పల మల్సూరు విగ్రహం పెడతాం సార్, మీరే వచ్చి ఇనాగ్రేషన్ చేయాలి సార్ అని చెప్పినా నేను, మీరు పెట్టుకుని సామె నేను వస్తానని చెప్పిన ఉత్తమ్ సార్. అందుకోసమనే వారి కుటుంబము, నేను వారితో నాకున్న సంబంధాన్ని బట్టి, ఉత్తమ్ కుమార్ రెడ్డి సార్ లేకపోతే పద్మావతి మేడం వారికి నాకున్న సంబంధం బట్టి వాళ్ళు ఎంత అభ్యుదయంగా ఉన్నారు, ఎంత మానవత విలువలుగా ఉందని నాకు పూర్తిగా తెలిసింది. అందుకోసమని ఉత్తమ్ సార్ కూడా చెప్పిన వెంటనే వారు కూడా స్పందించారు. ఇవాళ కూడా అక్క నేను వస్తున్నా అంటే వారు ప్రత్యేకమైన ప్రోగ్రాం పెట్టుకొని ఇక్కడ ఉన్నారు. వారికి నేను నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాను. నా జాతి పక్షాన, నా జాతి పక్షాన.
ఇదంతా మా ఫ్యామిలీనే. మా దగ్గర అట్నే ఉంటాం.
అందరూ అట్నే ఉంటారు అక్క. కానీ ఇలా నేను వచ్చిందంటే మా వాళ్ళకు కూడా ధైర్యం వస్తే మావాడు వచ్చిండని అట్లుంటుంది. కనుక ఇలా కాంగ్రెస్ పార్టీ, నేను నికారసైన ఉద్యమకారుని అయినా కూడా ఆ పార్టీ కాదంటే ఆ పార్టీని అవతల కొట్టేసి నికారస్గా నిలబడి ఇలా కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యే లేను నేను. అంటే పేదలను కాపాడిన పార్టీ, బీదలను కాపాడిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. అందుకోసమనే ఇలా ఉప్పల మల్సూర్ దగ్గర నేను వచ్చిందంటే ఆయన పేదరికం చూసి పోవాలి, ఆయనకి ఏం చేయాలి జ్ఞాపకార్థం అనేది కూడా నేను సంకల్పించి ఇక్కడికి రావడం జరిగింది మీ సహకారంతో. అందుకోసమనే ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులందరూ కూడా ఉప్పల మల్సూర్కు ఆ విగ్రహం పెట్టిన వెంటనే వాళ్ళ పట్ల ఉన్న అభిమానం అనేది మనకు అర్థమవుతుంది. తర్వాత వాళ్ళ మేనల్లుడు బీరవన్న ఉండే, వాళ్ళ మేనల్లుడు బీరవన్న చాలా మందికి సర్వీస్ చేసిండు ఆయన, వందలాది మందికి గవర్నమెంట్ జాబులు ఇప్పించిండు ఆయన. బీరవన్న అని ఆయన పేరు, బాష్పంగా రాములని. ఆయన కూడా చాలా మందికి జాబ్స్ ఇప్పించాడు. అయితే మామను ఆయనకున్న నేచర్, సహజ సిద్ధమైన అలవాట్లు కూడా రావణకు వచ్చినాయి. ఆయన కూడా చాలా మందికి జాబ్స్ ఇప్పించాడు. ఆయన ఇప్పించోళ్ళంతా చాలా మంది రిటైర్మెంట్ కూడా అయింది. కనుక ఈ కుటుంబం ఆ విధంగా కూడా సర్వీస్ చేసింది నాకు తెలిసి. అందుకు కొంత జ్ఞానం ఉంది, నాకు కూడా కొంత అవగాహన ఉంది కాబట్టి నేను రావాలనుకొని మరి మీ సహకారం, ఉత్తమ్ సార్ వారి ఆదేశం నేను ఇక్కడ రావడం జరిగింది. ఇదంతా ఈ పేదరికం, ఇదంతా మనం గవర్నమెంట్తో మాట్లాడి వారి కుటుంబానికి మనం ఏమన్నా సాయం చేయాలి. అది మీరు వస్తానంటే మన ఇద్దరం కలిసి సీఎం దగ్గర పోదాం. పోయి ఉప్పల మల్సూర్ కుటుంబానికి మీరు ఏమైనా చేయాలి అని చెప్పి సీఎం గారికి మనం ఖచ్చితంగా అప్పీల్ చేద్దాం. ఈ గుడిసె, మన సాయి, ఈ గుడిసె ఫోటో దిగి, ఇదంతా దిగి సీఎం గారి దగ్గర పోయి
వెనక కూడా అంతా కూలింది సార్.
నేను ఎందుకు వచ్చినా ఇంకోటి, మలసూరు ఆశయాలను మనం కొనసాగించాలంటే కూడా ఆయన ఆలోచన కొద్దిగానే ఉండాలి. మనకు ఆలోచన లేకుండా ఆగమాగం అయితే ఎవరు రాడు. అందుకే నేను చెప్తున్నా, నేను ఒక సామాజిక ఉద్యమాల నుంచి వచ్చిన ఈ అవగాహన ఉంది కాబట్టి ఇక్కడికి రాగలిగిన మా వాళ్ళందరూ కూడా ఆ కోర్సు ఇప్పుడు నాతోని 2 ఏళ్ళ వీళ్ళు ఎంటబడబట్టి.
అవును, మీరు ఎప్పటి నుంచి అడుగుతున్నారు?
అందుకోసమని ఏందన్నా ఇంపార్టెంట్ మొన్న మీరు అడిగారు ఏందన్నా అంటే, అక్క మా సంఘాలు ఇంట్లో ఉన్నాయి అడుగుతాను పోదామని వచ్చినాను.
అదే.
ప్రత్యేకంగా చూసిన నేను యూట్యూబ్లో కూడా ముప్పుల మలసూరు కథ చెప్తున్నాను యూట్యూబ్లో, అది కూడా చూసిన నేను. అక్క తప్పకుండా ప్రభుత్వంతో మాట్లాడి ఒకటే ఇల్లు మాత్రం ఒకటే ఇల్లు శాంక్షన్ అయిందా?
ఇప్పుడైతే ఫస్ట్ లిస్ట్లో ఒకటి అంటే ఇంకా అవి కూడా మనకు రావాలి.
ఫస్ట్ విడత ఒకటే అయిందని చెప్తున్నారు. ప్రత్యేకంగా ముప్పుల మలసూరు మంది ఎంతమంది ఉన్నారు అంతమందికి ఇల్లు కట్టుకుంటారంటే ఇల్లు ఇప్పించే బాధ్యత మా ఇద్దరి దాన్ని కూడా చెప్తున్నాను. ఎందుకంటే మీరు కట్టుకునే స్థాయి కూడా ఉండాలి, స్తోమత కూడా ఉండాలి. కానీ ఆయన కూడా మరి ఆయన ఉన్న ఇల్లు కూడా ఒకటి స్కూల్కి ఇచ్చేసిండు, స్కూల్కు ఇచ్చేసిండు.
స్కూల్కి ఇచ్చిండండి.
అది కూడా ఆనాడు పెద్ద అభ్యుదయం అన్నట్టు. అది బడికి ఇవ్వడము, లైబ్రరీకి ఇవ్వడము, దేవాలయం కంటే ఈ బడి అనేది దేవాలయం అంటే
బడికే ఇచ్చిండు సార్ అది. నేను టీచర్గా ఉన్నప్పుడు బడికే ఇచ్చేసిండు.
బడికే ఇచ్చేసి ఎంత పెద్దగానే ఉంది కదా, పెద్దగా ఉందా?
అవును అవును సార్.
5 గుంటలు ఉంటుంది సార్.
స్థలం ఎంత
సరే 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 సరే.
స్థలం?
మీ అందరికీ నేను ఇచ్చే మాట, మా ఎమ్మెల్యే గారు, స్థానిక ఎమ్మెల్యే గారి పద్మావతి మేడం గారి తరఫున, నా తరఫున మీ ఇద్దరం కలిసి ముందుగా ఉత్తమ్ సార్తో మాట్లాడతాం.
ఉత్తమ్ గారి తరఫున కూడా నేను చెప్పేయండి.
అందుకనే మా ఉత్తమ్ సార్
తరఫున.
పద్మావతి మేడం వాళ్ళిద్దరే ఉండి ఈ జిల్లాల వాళ్ళ తరఫున నేనున్నా కదా. నేను ఉత్తమ్ సార్ కూడా చెప్పిన, మీరిద్దరు మీకు మీ మధ్యలో నన్ను.